హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసే ఈ వీడియో సైట్ ఫ్రెండ్స్. ఈ సైట్ వచ్చేసరికి ఏపీఎస్పి మెయిన్ రోడ్కి కేవలం వంద మీటర్ల దూరంలోనే ఉంది. ఏపీఎస్పి మెయిన్ రోడ్ అంటే కాకినాడ నుంచి పిఠాపురంకి వెళ్ళే మెయిన్ రోడ్ ఉంది కదా, ఆ మెయిన్ రోడ్కి కేవలం వంద మీటర్ల దూరంలోనే ఉంది. ఈ సైట్ వచ్చేసరికి బాపన్న దొర కాలనీ, కాకినాడ, ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో ఉంది. ఫేసింగ్ వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగ్, ఈస్ట్ ఫేసింగ్ మంచి కొలతలతో సెమీ కమర్షియల్ అని చెప్పచ్చు ఫ్రెండ్స్, సెమీ కమర్షియల్ అని చెప్పచ్చు. సైటు అంత బాగుంది. అలాగే కొలతలు వచ్చేసరికి ముప్పై ఐదు ఇంటూ ఎనభై రెండు, ముప్పై ఐదు ఇంటూ ఎనభై రెండు ఈస్ట్ ఫేసింగ్ సైటు, మూడు వందల పద్దెనిమిది గజాలు. ముప్పై ఐదు ఇంటూ ఎనభై రెండు is equal to మూడు వందల పద్దెనిమిది గజాలు ఈస్ట్ ఫేసింగ్ సైటు. మనకు నచ్చినట్టు ఏ బిల్డింగ్ కావాలంటే ఆ బిల్డింగ్ కట్టుకోవచ్చు ఫ్రెండ్స్, అంత బాగుంది. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంది. మీకు అందరికీ నచ్చే ఏకైక సైటు ఈస్ట్ ఫేసింగ్ సైట్ ఇది. అంత బాగుంటుంది ఫ్రెండ్స్. పెద్ద రోడ్డుకి కేవలం వంద మీటర్ల దూరంలోనే ఉంది కాబట్టి. అలాగే మనకి ఈ సర్పవరం జంక్షన్ ఎస్ఆర్ఎంటి మాల్ నుంచి జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలోనే ఉంది. అలాగే అటు నుంచి అచ్చంపేట జంక్షన్ కానీ జస్ట్ హాఫ్ కిలోమీటర్ దూరంలోనే ఉంది. ఇలాగ ప్రైమ్ లొకేషన్ ఫ్రెండ్స్. ఈ ఏరియాలో అన్ని మార్కెట్లు ఉన్నాయి, స్కూల్స్ ఉన్నాయి. అలాగే ఏది కావాలంటే అది బాగా అందుబాటులో ఉండే ఏరియా ఈ సైట్ అయితే చెప్పగలను నేను. అంత best and excellent area, best site, సూపర్గా మీకు నచ్చి నచ్చే ఏరియా కాబట్టి. దీని కాస్ట్ వచ్చేసరికి వాళ్ళు చెప్పడం ముప్పై తొమ్మిది వేలు చెప్తున్నారు గజం. ఒక్క గజం ముప్పై తొమ్మిది వేలు చెప్తున్నారు. మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. రేట్ అయితే ఖచ్చితంగా తగ్గుతారు. రేటు కోసం ఆలోచించిన వాళ్ళు ఈ సైట్ అయితే కొనలేరు. రెండు రేట్ అయితే తగ్గుతారు ఖచ్చితంగా. ఇలాంటి ఈస్ట్ ఫేసింగ్ సైట్ వదులుకోవద్దు దయచేసి. Please subscribe.